ఘనంగా ఎల్ఐసి ఏజెన్సీ ప్రొఫెషన్ ప్రొటెక్షన్ డే వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకపల్లి వద్ద గల ఎల్ఐసి కార్యాలయం ప్రాంగణంలో డిఆర్పి ఆధ్వర్యంలో సుందరనీయుడు శ్రీనివాసరావు అధ్యక్షతన ఎల్ఐసి శ్రీ ఏజెన్సీ ప్రొఫెషన్ ప్రొటెక్షన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా డివిజనల్ అధ్యక్షుడు రావుల మాధవరావు, బ్రాంచ్ మేనేజర్ సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాధవరావు మాట్లాడుతూ ఎల్ఐసి ఏజెంట్ల యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ 69 సంవత్సరాల నుండి 80 సంవత్సరాల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అమలాపురం ఎల్ఐసి అసోసియేషన్ అధ్యక్షుడు సుందరనీడు శ్రీనివాసరావు మాట్లాడుతూ లియాఫీ అసోసియేషన్ ఏర్పడి 69 సంవత్సరాలు అయిందని, ప్రతి సంవత్సరం జనవరి 24వ తేదీ లియాఫీ వేడుకలు ఘనంగా జరుపుకుంటామని, లియాఫీ ద్వారా సుదీర్ఘం పాటు పోరాడి జీరో జీఎస్టీని సాధించామని, ఫైనాన్స్ ఇయర్లో యాక్టివేట్ అయిన ప్రతి ఏజెంట్కి 2 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్, 2 లక్షల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సాధించామని ఆయన తెలిపారు.
లియాఫీ అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. అయితే లియాఫీ మా ఏజెంట్స్ యొక్క రక్షణ కొరకే కాకుండా ఈ పాలసీదారుల యొక్క శ్రేయస్సు కూడా కోరుకుంటూ జిఎస్టీని తొలగించడంలో ముఖ్య పాత్ర వహించిందని చెప్పడానికి గర్వంగా ఉంది. అదేవిధంగా మా తోటి పనిచేస్తున్న ఏజెంట్స్ అలసిపోయిన 80 సంవత్సరాలు 80 సంవత్సరాల వరకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ గ్రూప్ ఇన్సూరెన్స్ విషయానికి వచ్చేసరికి ఆ 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏదైనా జరిగితే కుటుంబానికి ఎటువంటి ఆర్థిక రక్షణ లేకుండా పోతుంది. కంపల్సరిగా ఈ లియాఫీ యొక్క డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ వారు, గవర్నమెంట్ వారు ఈ అధిక వయసులో కష్టపడుతున్న, వ్యాపారం చేస్తున్న ఏజెంట్లు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కలిగించి గ్రూప్ ఇన్సూరెన్స్ని ఏజెంట్ని ఇంకా పెంచాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా డిమాండ్ చేస్తూ పాలసీదారులకు కూడా విశిష్టమైన సేవలు అందిస్తూ వారికి జిఎస్టీ భారం నుంచి తగ్గించడంలో మేము చాలా కృషి చేసాం. అలాగే పాలసీదారుల యొక్క కృషితో పాటు మా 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 వృత్తి యొక్క అభ్యున్నతిని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి మా ఈ డిమాండ్ని గవర్నమెంట్ వారు, మేనేజ్మెంట్ వారు తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం.
మరి పార్లమెంట్లో వంగా గీత గారు మాట్లాడటం, అలాగే మా అసోసియేషన్ ఈఎఫ్ఏ అసోసియేషన్ ఆల్ ఇండియా, అలాగే జోన్లు, డివిజనల్ బ్రాంచ్ అసోసియేషన్లు అన్నీ కూడా కలిసికట్టుగా ఈ డిమాండ్లన్నీ కూడా మేము సాధించుకుంటూ మరి మీ ఏదైతే అనుకున్నామో ఏజెంట్కి అన్యాయం జరిగి విధానాలు మేనేజ్మెంట్ అవలంబించకుండా మా వృత్తిని మేము కాపాడుకుంటూ మా వృత్తిని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎదరికెళ్ళటం జరుగుతూ ఉంది. మరి కార్పొరేషన్ వారు కూడా నిజంగా ఇక్కడికి వచ్చిన మన సీనియర్ ఏజెంట్లు సర్వీస్ చేస్తూ సర్వీసులోనే 40 సంవత్సరాలు ఏకగ్రీవంగా పనిచేసి నాకు 69 సంవత్సరాలు వచ్చే మరి నేను ఏజెన్సీ వృత్తిలో కొనసాగుతున్నంతకాలం నాకు ఇన్సూరెన్స్ ప్రొటెక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం కూడా జరుగుతూ ఉంది. మరి ఇది ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఒక డిమాండ్గా ఉంది. అది మేనేజ్మెంట్ వారు గుర్తించి వాళ్ళ సేవలు మనకి ఎంత ప్రప్రదమో వాళ్ళ రక్షణ కూడా మనకు అంత ప్రప్రదంగా భావించి మరి ఆ డిమాండ్ని మరి మన్నించాలని, ఆ డిమాండ్ని ఏకీభవించాలని, ఆ డిమాండ్ని మరి మేనేజ్మెంట్ వారు అంగీకరించి ఏజెంట్లకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళతో సర్వీస్ చేస్తూ మన పాలసీ వాళ్ళకు కూడా అధిక బోనస్ ఇచ్చి మరి ఏజెంట్ వృత్తిని కొనసాగేటట్టుగా చూడాలని మేనేజ్మెంట్ వారు.